హాయ్ అండి, నమస్తే. Welcome to Bunnu and me. ఇవాళ వ్లాగ్ ఏంటా, ఈ బట్టలు చూసుకుంటూ స్టార్ట్ చేశారు అంటున్నారా? మరి అదేనండి, నిన్న గచ్చిబౌలి వెళ్ళాం కదా, విపరీతంగా షాపింగ్స్ చేసామన్నమాట. నేను, అదిగోండి మా కోడలి పిల్ల శ్రవంతి పాప అండ్ మా మమ్మీ. సో కొన్న షాపింగ్ ఏమీ చూపించలేదు. ఈరోజు మార్నింగ్ అయితే స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళొచ్చాం. ఆల్రెడీ ఆ టెంపుల్ వ్లాగ్ నేను పెట్టేశాను, మీరు చూస్తారు కాబట్టి. పొద్దున్న నేను అస్సలు మొబైల్ వాడలేదండి, కంప్లీట్లీ స్వామివారి మీదే ఫోకస్ చేశాను. సో నేను కొన్న కాస్ట్యూమ్స్ అన్నీ, I mean బట్టలు అన్నీ చూసి బాగున్నాయి అంటుంది. వేసుకుంటే లుక్ ఎలా ఉంటుందో తెలీదు. అఫ్ కోర్స్ మీరు కూడా వ్లాగ్స్లో చూస్తారు కదా. ఎనీవేస్, ఇవాళ ఈవినింగ్ ఎలా ఉంటుందో చూసేయండి. సో బేసిక్గా ఎక్కడికి వెళ్తున్నామో ఏంటో తెలియదండి. మా శ్రవంతి పాప మాతో నైట్ అవుట్ ఇవాళ. మరి రోజు ఎక్కతో నైట్ అవుట్ అంటే కొంచెం ఫన్ అండ్ ఫ్రస్ట్రేషన్ రెండు ఉంటాయి. సో బోరింగ్గా ఇంట్లో కూర్చుని సోది కబుర్లు ఎందుకని చెప్పి అలా ర్యాండమ్గా బయటకు వెళ్తున్నాము. నేను కామన్గా వెళ్ళే ప్లేసెస్కి తీసుకెళ్తాను, ఏం స్పెసిఫిక్గా ఏం ప్లాన్ చేయలేదు. సో మా ఈవినింగ్ టిల్ నైట్ ఎలా ఉండబోతుందో చూసేయండి.
అయ్ భలే ఉన్నావే, భలే ఉన్నావే.
హాయ్ చార్లీ, మా పక్కింటి బుడ్డిగాడండి వీడు. యాక్చువల్గా రెండు ఉంటాయి అక్కడ, బడ్డీ అని ఒకటి అండ్ చార్లీ అనమాట.
ఉండు నానా.
వీడు ఎంత స్వీటో వాడు అంత క్రాంకీ. వాడిని చూస్తే ఎంత భయమో నాకు. వీడినేమో చాలా కాన్ఫిడెంట్గా పట్టుకుంటూ ఉంటాను. ఇక్కడ వీడిని ఇలా చేస్తుంటే వాడి ఫీలింగ్స్ చూసారా, చచ్చిపోతున్నాడు లోపల. ఎంత తిట్టుకుంటున్నాడో లోపల నన్ను. దీనికి నేను అక్కర్లేదు, అన్నీ వేరే డాగ్సే కావాలి, నేను అక్కర్లేదు అన్నట్టు చూస్తున్నాడు పాపం.
ఉషే గుండు ఎలకే
కాదు కాదు, ఈ రెండు friendly, okay, not bad.
friendly. ఓ
ఆడుకోండి ఆడుకోండి.
అదే ఇంకోటే ప్రాబ్లం.
అదే అదే థర్డ్ పార్టీ వస్తే ఇంకా ఫైటింగ్ స్టార్ట్. ఓయ్ ఓయ్ ఓయ్, ఇప్పుడే పొగిడాను చార్లీ. నో నానా, ఇప్పుడే గుడ్ గుడ్ అని చెప్పాను కదా.
సరే తెచ్చింది.
No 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 no. అదిగో వచ్చిందండి వయ్యారి.
నీకోలేంట్రా.
ఇప్పుడు దాకా నీ గురించే సార్ చెప్పాను, చాలా పొగిడాను నీ గురించే, చాలా స్వీట్ అని చెప్పి చెప్పాను రా. నువ్వు వస్తే నువ్వు అందుకే నువ్వు బయటకు రాగానే ఇక్కడ అరుపులు మొదలైనరా, ఏంటో అనుకున్నాను. అడుగుండి బడ్డిగాడు, వీడికి డైజెస్ట్ అవ్వట్లేదు వీళ్ళిద్దరూ ఆడుకుంటుంటే. అదిగో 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 స్టార్ట్.
ఇది మాపింగ్ స్టిక్ అండి. ఇల్లు తుడిచే కర్ర అనమాట. ఏంటి అలా నొక్కి నొక్కి చూస్తున్నావు అనుకుంటున్నారా? లోపలుంది ప్లాస్టికేనా, పైన పట్టుకునేది చెక్కేనా అని ఎందుకు ఇంత స్పెసిఫిక్‌గా చూస్తున్నాను అనేది <laughs> వ్లాగ్ చూస్తూ ఉండండి, మీకు అర్థమవుతుంది.
సో బేసిక్గా అండి, నా Cousin శ్రవంతి వచ్చింది, అదే చెప్తున్నాను కదా ఇందాకటి నుంచి. సరే సాయంత్రం అలా సరదాగా ఎక్కడికైనా వెళ్దామంటే మరి ఇంట్లో లేని ఐటమ్స్ ఏమైనా కొనుక్కుందాము అని చెప్పి వచ్చాము. So mopping stick as usual నెలకొకటి ఇరగొడుతూ ఉంటారు మా పనాళ్ళు. అందుకని ఈరోజు బీయింగ్ సాటర్డే, అమ్మో ఇనుము కొనకూడదు అని చెప్పి అంత జాగ్రత్తలు తీసుకుంటున్నాం అనమాట. పైన పట్టుకునేది చెక్కైనా, కింద ఉన్నది ప్లాస్టిక్ అయినా అని చెప్పి. మొత్తానికి నమ్మకంగా కవర్ లోపల ఉంది ప్లాస్టిక్ అనే ఒక ట్రస్ట్తో అయితే నేను కొనేసాను. ఇంకా అయ్యో కొనాలని చెప్పి ఇద్దరు దిగారండి. వీళ్ళిద్దరు వరుసకి అమ్మమ్మ మనవరాళ్ళు. ఎలా ఉన్నారు చూడండి, క్లారిటీగా కనిపించట్లేదు ఏంటో మరి. డోర్ వేస్తే బాగుండు, బట్ నేను డ్రైవింగ్ సీట్లో ఉన్నాను, లెగిస్తే కార్ కదిలిపోతుంది. Just adjust for now. దీని తర్వాత ఎక్కడికి వెళ్తాం ఏంటి చూస్తూ ఉండండి.
స్రవంతిని ఒక అరుపు అరిసానండి, పాప స్రవంతి అని చెప్పి గట్టిగా పరిగెత్తుకొచ్చి డోర్ వేసింది. సారీ అక్క, సారీ సారీ, ఇందాకే అనుకున్నాను అని. మోస్ట్లీ ఏమవుతుందంటేనండి, నేను డ్రైవ్ చేసేటప్పుడు బయట ఏమైనా చూపించి మీకు వ్లాగ్ లైవ్ ఇస్తేనే బాగుంటుంది అనేది నా ఫీలింగ్, వాయిస్ ఓవర్ కంటే కూడా. అలా చూపిస్తుంటే ఏమవుతుందంటే నాకు బాగానే ఉంటుంది, కానీ మన కార్ అద్దాలు ఎంత క్లీన్ చేసినా సరే మీకు తెలియంది కాదు, డర్ట్ ఉంటుంది ఎంతో కొంత, దానివల్ల క్లారిటీ మిస్ అవుతుంది వీడియో. కొంచెం అడ్జస్ట్ చేసుకుని చూడండి, ఏంటి ఇంత బ్లర్గా ఉంది అనుకోకండి ప్లీజ్. యాక్చువల్లీ కార్ దిగొద్దు అనుకున్నానండి, వాళ్ళు ఏంటో ఇంట్రెస్టింగ్ స్టఫ్ చూస్తున్నట్టు అనిపిస్తుంది. నేను ఎందుకు ఆగాలి ఇక్కడ ఒక్కదాన్నే, నేను కూడా వెళ్ళి ఒక లుక్ వేసి మీకు కూడా చూపిస్తా.
ఇది
ఈ స్క్వేర్ బాక్స్ ఆఫీస్కి బాగుంటుంది కదా.
180 రూపీస్ అంట అక్క.
Oh nice, very reasonable.
ఇంకా ఉన్నాయా?
చీపిరి ఫ్రైడే కొంటే బాగుండేది మమ్మీ.
ఇగో కొత్త వచ్చింది ఇప్పుడు కుక్కర్ అల్ట్రా.
అల్ట్రాలో విజిల్ కౌంటర్.
ఇగో కొత్తగా ఉన్నాయి అన్ని విజిల్ కౌంటర్. ఇది అన్ని విజిల్, అన్ని విజిల్ వస్తుంది, తెలుస్తుంది కౌంటర్.
విజిల్ కౌంటర్ అంటే అచ్చా అచ్చా, కౌంటర్ తోట. ఓకే, మనం ఏదైనా బిజీగా ఉంటే ఓకే. కొత్తగా అల్ట్రాలో ఇది వచ్చిందంటండి, విజిల్ కౌంటర్ అంట.
మళ్ళీ ఇది అన్ని కొత్తగా ఇప్పుడు వేయడానికి ఇంకా కొత్త ఇది.
ఏంటంటే మనం ఏమైనా బిజీగా ఉంటే ఎన్ని విజిల్స్ వచ్చిందో నోట్ అవుతుందంట, చూసుకుని కొనుక్కోవచ్చు.
ఇది కొత్త, ఇది కొత్త, అన్ని కొత్త కొత్త.
ఓ ఇవన్నీ న్యూ అరైవల్స్ అంట, సూపర్. నేను ఎప్పుడూ వచ్చే షాపేనండి.
మేడం, ఈ పాంప్లెట్లో అర్థమైపోతుంది మీకు ఏమేమి ఉందో.
ఓ వావ్, ఓకే ఓకే
ఇంకా కోమి ప్యాక్ కూడా వచ్చింది గ్రీన్ చేపలో.
ఓకే, ఇందులో అర్థమైపోతుందంటండి ఏమేమి ఉంది అసలు, దీని డీటెయిల్స్ ఏంటి అని. బేసిక్గా న్యూ అరైవల్ ఈ కుక్కర్స్ ఇలాంటివన్నీ నాకైతే మహాపిచ్చి. వంటింట్లో ఎన్ని ఉన్నా సరే ఏదైనా కొత్త అరైవల్ వస్తే ఏదో నెక్లెస్లు కొన్నంత ఆనందపడిపోతూ ఉంటా అనమాట. సో మీరు కూడా నా టైప్ అయితే అదిగోండి, ట్రై చేసేయండి, బాగుంది. పిల్లలకి స్నాక్స్ అలాగే ఫ్రిడ్జ్లో కర్రీ స్టోర్ చేసుకోవడానికి స్టీల్ అయితే సేఫ్ కదా ప్లాస్టిక్ అంటే కూడా, అందుకని చూస్తున్నారండి. సో ఇది చాలా బాగుంది మేడం అన్నాడు. స్నాక్స్కి అయితే చాలా పెద్దదవుతుంది కదా అంటే ఫ్రిడ్జ్లో ఏదైనా పెట్టుకోవడానికి బాగుంటుంది అన్నాడు. సో బేసిక్గా ఇందులో నాకు నచ్చింది ఏంటంటే ఇది చూసారా, పికాక్ ఎంత బాగా చేశారో డిజైన్, అసలు అందంగా ఉంది. మరి అమ్మకి ఇష్టం అయితే తీసుకుంటా. కొత్త తెప్పిస్తారా? అల్యూమినియం అది స్టీలా?
స్టీల్ నేను మొన్న తీసుకొచ్చిన, మనకు పెద్దగా అయిపోయింది.
ఇది చాలా పైకి ఉన్నట్టుంది.
5.5
ఓకే, మామూలుగా 5 స్టెప్స్ చాలు కదా. 3, ఇది 4, ఇది చిన్నది కదా.
4.5 ఉంటుంది. ఇది వస్తుంది.
1 2 3 4 5 6, ఇది ఇంత ఉండాలమ్మా కదా.
ఇంకా దీనిలో ఇది మధ్యలో ఇరిగిపోయింది. ఇది
ఓకే ఓకే, 1 2 3 4 అయితే
ఈ హైట్ నేను తీసుకొచ్చిన మొన్ననే అమ్మ.
ఎంత పడుతుంది ఇది?
ఇది నేను తెచ్చింది 4900. ఓకే, మీకు కావాలంటే అదే రేట్ ఇచ్చేస్తా.
భయ్యా సేమ్ అత వస్తాయి పడాలి ఎంత బ్రాండెడ్
మళ్ళీ మనం బయట తెప్పించినాం అనుకో, హోల్సేల్ రేట్లో తెప్పిస్తుంది.
సరే,
దీని రేట్ వచ్చి ఇట్లా పెడితే మందం ఉంటుంది స్టీల్.
ఇంకొకటి పిలవాలి ఇది మొయ్యాలంటే.
ఇక్కడ పట్టుకునేకి వస్తుంది.
ఓకే ఓకే ఓకే, అర్థమైంది అర్థమైంది.
అక్కడ పెట్టి చూపిస్తాను మీకు.
ఓకే, దాన్ని మొయ్యాలంటే ఇంకొకటి పిలవాలి.
పురాణా
ఏ జాగ్రత్త.
కానీ అంత 10 కిలోలు ఉంటుంది.
భయ్యా భయ్యా, నీ గుడ్ న్యూస్, రేపు చాలా మంచి మండే వస్తా, చాలా కొంటున్నా.
అన్ని కొత్త వచ్చింది. ఇగో అన్ని కుక్కర్
కాదు, మా ఫ్రెండ్
ఓకే ఓకే, ఏ బాగుంది చాలా, కానీ హెవీగా ఉంది భయ్యా.
నేను ఆ మెయిన్ రోడ్డు చూద్దాం
ఉంటుంది మేడం,
నేను
అనుకుంటున్నా.
స్టీల్ కదా, లైఫ్ ఉంటుంది.
ఒక్కదాన్నైతే మొయ్యలేను, ఇద్దరుండి పట్టుకోవాలి.
చూడండి, ఒక 5-6 కిలోలు బరువు ఉంటుంది.
ఇది తీసుకో, కొత్త ఏమైనా మంచిగా
ఎక్కొచ్చా
రేపు మళ్ళీ
ఏమండోయ్ ఇది చూసారా న్యూ అరైవల్? అసలు స్టీల్లో వచ్చిందండి స్టాండ్. మంచి హెవీగా ఘాటుగా ఉంది. ఒక 100 కేజీలు ఉన్న అబ్బాయిలు, I mean males ఎక్కినా కూడా ఏమీ అవ్వదేమో అన్నంత గట్టిగా ఉంది. చక్కగా హ్యాపీగా ఫ్యాన్లు తుడుచుకోవడానికి, ఎత్తుగా ఉన్న వస్తువులు ఏమన్నా తీసుకోవడానికి అయితే సూపర్గా ఉందండి. 4900 అంట.
ఈ ప్లేస్ మీకు తెలుసు కదండి, ఎప్పుడు జొన్న రొట్టెలు తీసుకుంటూ ఉంటాను. చాలా స్వీట్ పర్సన్ అనమాట. అయితే ఇవాళైతే ఎందుకో చపాతీలు తినే మూడొస్తుంది, ప్లీజ్ చపాతీలు ఇవ్వా అంటే చేసిస్తానంది.
మా ఫ్రెండ్ స్టోర్కి అయితే వచ్చామండి. తన దగ్గర ఉన్న కలెక్షన్ మా శ్రవంతికి చాలా ఇష్టం. మరి ఏం కొన్నామో చూడండి.
భాగల్పూరి టస్సర్స్ అండి. నేను ఇంతకుముందు ఆల్రెడీ చూసాను. ఆ స్టాక్స్ అయితే కాదు ఇవి, మళ్ళీ వచ్చాయి. సో మా శ్రవంతి పాప చూడలేదు కదా, ఒకసారి చూడమ్మా నచ్చితే తీసుకోన్నా. వాళ్ళ ఇంట్లో వెడ్డింగ్ ఉందన్నమాట అప్కమింగ్, వాళ్ళ కజిన్ది. అందుకని ఏమైనా నచ్చితే తీసుకోమంటే చూస్తోంది.
ఇదిగోమ్మా, ఇది ఆరెంజ్.
తీసుకున్నారు. ఎంగేజ్మెంట్కి ఏదైనా లేటెస్ట్ అంటే ఎంగేజ్మెంట్ అంటే ఎక్కువ క్రౌడ్ ఏం లేదు, 150-200 మెంబర్స్. ఏది బెటర్ అంటావు? ఎలా టైప్ తీసుకుంటే పట్టు
ఎంగేజ్మెంట్కి కట్టుకోవడానికండి హెవీగా కాకుండా లైక్ డీసెంట్గా క్లాసీగా కావాలి అని అడుగుతోంది. సో మా ఫణి షాప్లో ఉన్న కలెక్షన్స్లో ఏది బెటరో చూస్ చేసి ఒకటి సెట్ చేద్దాం.
కావాలంటే
మల్టీ బ్లౌజ్ వేస్తే బాగుంటుంది.
Thank you. వచ్చేసాయండి వేడి వేడి చపాతీలు. ఈ చీర బాగుందేమో అనిపిస్తుందండి ఎంగేజ్మెంట్కి అయితే.
వేడి చపాతి
మరి శ్రవంతి చాయిస్ ఎలా ఉంటే అలా.
చూపి చూపి చూపి.
చాలా బాగుంది ఫణి,
బాగుంది అక్క. కలరే నాకు నప్పుతుందా లేదా అని.
ఒకసారి వేసుకుని చూడరా, చాలా బాగుంది, వండర్ఫుల్.
బాగుంటది అది.
యాక్చువల్గా దీనికి నా సజెషన్ అయితే ఆ లైట్ మావ్, ఆ లేత వంకాయ రంగు ఉంది కదా, ఆ బ్లౌజ్ డిజైన్ చేయించుకుంటే క్రేజీగా ఉంటుంది. అసలు ఈ గోల్డ్ స్పాట్ కలర్ చీర కూడా అదిరిపోయిందండి. ఇంతకు ముందు కూడా చూసా నేను, బట్ ఇది ఇంకా బ్రైట్గా ఉంది. అది పల్లు కదా,
ఇది
ఇది పళ్ళు,
బ్లౌజ్ ఏది?
పళ్ళు, ఇది బ్లౌజ్ అక్క.
బ్లౌజ్ ఏది?
ఇది ఇది ఇది
ఓకే, పల్లు బ్లౌజ్ ఒకటేలా ఉంది, బాగుంది.
పళ్ళు బ్లౌజ్ ఒకటే వచ్చింది. శారీ అంతా all over Meena work వచ్చింది కదా.
కావాలంటే డిజైన్ చేసుకోవచ్చు ఏదైనా pink colour. All over Meena work వచ్చింది, బాగుంది. ఇది కూడా బాగుంది శ్రవంతి, మరి చూడు.
కలర్ బాగుంది అక్క.
నైట్ టైమా పగలా?
నా నైటే అక్క, నైటే.
రెడ్ కూడా సూపర్గా ఉందండి. నాకెందుకో నావీ బ్లూ అంత అనిపించట్లేదు కంపారిటివ్లీ. ఆరెంజ్ కానీ రెడ్ కానీ బాగుంది.
బ్లౌజ్ ఈ గ్రీన్ వస్తుంది అక్క.
ఇవి చందేరీస్ అండి, ఎంత బాగున్నాయో.
లైట్ కలరు
నేను ఒక టైంలో ప్యూర్లో కొనుక్కున్నాను, ఇది కొంచెం నెక్స్ట్ లెవెల్ అనమాట. అయినా కూడా సేమ్ లుక్ సేమ్ క్వాలిటీ లాగా ఉంది. I mean fabric feel కానీ అదంతా. ఈ కలర్ ఎంత బాగుందో.
బ్లౌజ్ ఇది అక్క. సూపర్.
నీకు ఇది నచ్చకపోతే రా సిల్క్లో వైలెట్ థ్రెడ్ వర్క్ తోటి లైట్గా వర్క్ చేయించుకో. అంటే బ్లౌజ్ ఉంచే తర్వాత ఫ్యూచర్లో కుట్టించుకోవచ్చు.
ఓకే, కలరు వేరే రా సిల్క్ లో తీసుకొని
రా సిల్క్ సెమీ రా కానీ తీసుకుని వైలెట్ సన్నగా థ్రెడ్ వర్క్ వేపిస్తే చాలా బాగుంటుంది. నాకేమో వైలెట్ తెగ నచ్చిందండి. మా అమ్మ వచ్చి సడన్గా ఇదిగో ఈ పీచ్ చాలా బాగుందండి. ఈ డిఫరెంట్ ఒపీనియన్స్ తోటి పాపం కన్ఫ్యూజ్ అయ్యి శ్రవంతి చాలా మొహమాటంగా చూస్తుంది.
నాకు ఈ పీచే నచ్చింది.
శ్రవంతి నీకు ఏది నచ్చితే అది కొనుక్కోరా, మా ఒపీనియన్స్ పక్కన పెట్టి.
ఏది బాగుంటే అది.
నాన్న ఓ పని చేయరా, వేసుకుని మిర్రర్లో చూడు, లుక్ నీకు అర్థమవుతుంది. ఒక్క నిమిషం. బేసిక్గా పీచ్ విత్ గ్రీన్ ఎలా ఉందండి? ఇది నాకు నచ్చింది, కానీ వేసుకుంటే మటుకు పింకే బాగుందండి.
ఏది బాగుంది?
ఫ్రాంక్లీ స్పీకింగ్ మా అమ్మ మామూలు అమ్మ కాదు, వచ్చి వెంటనే కళ్ళతో చూసి అదే బాగుంటుంది అంది. నిజంగానే అదే బాగుంది.
ఓపెన్ చేస్తా.
అమ్మమ్మ నా ఫేస్ ఎలా ఉన్నా కూడా ఇదైతే పర్వాలా, అదొక్కోసారి డల్ అయిపోతుంది ఫేస్.
ఆ రెడ్ కూడా ఇచ్చేయరా రెండు మూడు.
లేదు లేదు, పింక్ చాలా బాగుంది శ్రవంతి, పింక్ అదిరిందమ్మా, తీసుకో.
అమ్మమ్మ ఇది చాలా అమ్మమ్మ. పింకే బాగుంది అమ్మమ్మ.
రెడ్ శారీ అండి, చూస్తే తెలియట్లేదు కానీ
ఇది బాగుందమ్మమ్మ.
ఇది డీసెంట్ గా ఉంది.
కేకలా ఉంది అంతే, మామూలుగా లేదు, చాలా బాగుంది. దేనికదే అదిరిపోయినాయి కింద చూసినప్పుడు.
సరే ఆరెంజ్ తీసుకో, నీ ఇష్టం.
కానీ ఇప్పుడు నేను కన్ఫ్యూజన్లో ఉన్నానండి, రెడ్ ఆరెంజ్ అని.
రెండు ఏది బాగుంది, ఏది బాగుంటుంది?
దేనందం దాందే ఉందమ్మా, మీ చాయిస్ చూసుకోండి.
బాగా తదేకంగా చూస్తే
ఆరెంజ్.
రెడ్లో ఇంకా యంగ్గా కనిపిస్తుంది నాకైతే మరి. ఇంకా చీరలు చూసి బోర్ కొట్టిందండి మాకు.
వెళ్ళి
గాజులు యమా ఇదిగా ఉన్నాయి అసలు. నేను నల్లబూసలు గాజులు అడిగానండి, నాకు ఎందుకో చాలా ఇష్టం. కాకపోతే అన్ఫార్చునేట్లీ నా సైజ్ ప్రస్తుతానికి ఏంటో కనిపించట్లేదు. ఇదిగోండి పింక్, ఇవన్నీ ఎక్కడో అనుకునేరు, మా ఫనీ స్టోరీనండి. నేను మీకు అప్పుడప్పుడు శారీస్ చూపిస్తూ ఉంటాను కదా, అక్కడే తన దగ్గరే. సో బాగున్నాయి ఇవి, కానీ నాకు ఇట్లా ఇది వద్దు, నా సైజ్ అయితే నాదే కానీ ఈ టైప్ వద్దు నాకు. అదిగోండి మా శ్రవంతి కూడా తనకి ఇంట్లో వెడ్డింగ్ ఉంది కదా, పాపం చూసుకుంటోంది. ఆ ట్రై చేస్తున్న గాజు ఏదో బాగున్నట్టుంది, బాగుందిరా, నైస్.
మూడు తీసుకోండి.
వీళ్ళేమో 1 గ్రామ్ గాజులు చూస్తున్నారండి. నాకేంటో మట్టి గాజులు అంటే మహా ఇష్టం. సో పక్క స్టోర్కి వెళ్ళి మట్టి గాజులు కొనుక్కొచ్చాను, మీకు కూడా చూపిస్తా ఉండండి.
ఇంట్లో ఇస్తాలే అమ్మాయి. అప్పుడు ఇచ్చావే వదనా.
మొన్న ఈ మధ్య ఆరెంజ్ శారీ కట్టుకున్నాను కదండి, ఆ రోజు కలర్ లేక మల్టీ కలర్ వేసుకున్నాను
ఇప్పుడు ఇచ్చానంటే అప్పుడు ఉన్నాయి కాబట్టి ఇచ్చా, ఏదో మీరు అడిగారు.
అక్కడ.
అనమాట. సో అందుకని ఇదిగోండి కరెక్ట్గా సేమ్ కలర్ దొరికింది, అందుకని తీసుకున్నా. రెయిన్ డ్రాప్లో కొత్త వెరైటీ అనమాట, చాలా బాగుంది.
ఇది వాటిల్లో ఇచ్చా 3 1003 చీరలు లేవు, అదొక్కటే మిగిలింది.
సో కంటిన్యూ డాట్స్ కాకుండా అక్కడక్కడ 4 డాట్స్ అలా వచ్చినాయి, భలే బాగున్నాయి.
ఇది రేట్ ఎక్కువ ఇది.
సరేనండి, ఇంతటితో బ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. మన వీడియోస్ అండ్ బ్లాగ్స్ నచ్చితే please don't forget to like, share and subscribe.
రెండు తీసుకోండి.
ఉంటానే, బాయ్.